Hello hi viewers, welcome to our channel. యాభై ఎకరాల ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది all total fifty acres land. అతి తక్కువ ధర, చాలా తక్కువ ధరలో ఉంది ఇది. మనకి తెలంగాణ డివిజన్లో ఇంత తక్కువ ధర అయితే ఎక్కడైతే మేము చూడలేదు. సో clear title, title పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం డ్రాబ్యాక్, ఇక్కడ ఉన్న రైతులు వాళ్ళు ఖర్చు పెట్టి దీన్ని క్లీన్ చేసేంత స్తోమత వాళ్ళకు లేదు. సో అందుకని చెప్పేసి సేల్ చేసే చేద్దామని డిసైడ్ అయ్యారు కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల. దీనికైతే నక్షబాటు ఉంది ఒకటి ట్వెల్వ్ ఫీట్, అది కూడా కొంచెం నీట్ చేయించుకోవాలి. సో డ్రోన్తో అది కవర్ చేయలేకపోయినా కాకపోతే విజువల్లో మాత్రం చూడవచ్చు. సో ఈ మన బార్డర్ అయితే చెట్లు అయితే ఎక్కడి వరకు ఉన్నాయో అది బార్డరు. ఆ కల్టివేట్ చుట్టూ దాన్ని కల్టివేట్ చేసిన ల్యాండ్ ఏదైతే క్లీన్ చేసి ఉందో ఆ ల్యాండ్ సేమ్, ఆ సాయిల్ ఈ సాయిల్ సేమ్, ఏం ఎలాంటి డిఫరెన్స్ అయితే లేదు. ఇదివరకు అందులో కూడా అట్లా కూడా ఇది ఇప్పుడు ఇది కల్టివేట్ చేసే ల్యాండ్ కూడా ఒకప్పుడు ఇలానే చెట్లు రాళ్ళతోటే ఉండి ఉంటుండే. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని క్లీన్ చేసుకున్నారు ఖర్చు పెట్టి. సో ఇలా ఉంది ప్రజెంట్ అయితే, ఇదివరకు అట్లా ఉంటుండే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా ఉంది. సో రోడ్ అప్రోచ్ చూద్దాము. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే అక్కడ మనకు కనిపించేది అది రోడ్డు. అక్కడ నుంచి కొంచెం రైట్ సైడ్కు నక్షబాటు ఉంటుంది. సో అది నేను మొత్తం టోటల్గా అది డ్రోన్తో కవర్ చేయలేదు. సో ఇక్కడైతే కొంచెం క్లారిటీగా కనిపిస్తుందని చెప్పేసి ఇందులో నుంచి తీస్తున్నాను నేను. సో ఇదైతే బాట ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ నుంచి అక్కడ వరకు మనం ఇక్కడ రైతులతోటి మాట్లాడుకొని ఇక్కడ నుంచి అయినా బాట తీసుకోవచ్చు. ఆ నక్ష బాటను కూడా కొంచెం ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ కాబట్టి దాన్ని మనం ఎక్స్టెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ట్వెల్వ్ ఫీట్ అంటే మనకు సరిపోదు, అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటే బాగుంటుంది ఫిఫ్టీ ఏకర్స్కి. సో అది ఫ్యూచర్లో ఒకవేళ కావాలి అనుకుంటే దాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. సో మనకి ఇది ఒక రేడియస్ చూద్దాము, ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఎలా ఉంది అని చెప్పేసి. మనకి ఇది Kodangal నుంచి ఇక్కడి వరకు అయితే ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. Shadnager నుంచి ఇక్కడి వరకు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే O R R నుంచి ఇక్కడి వరకు ఒక వన్ టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది, హండ్రెడ్ వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మీ ఏరియాలో ఎక్కడి నుంచి మీరు వస్తున్నారు, ఎక్కడి నుంచి సెర్చ్ చేస్తున్నారు అనేది మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. మీకు డిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. Kodangal నుంచి ఇక్కడ వరకు ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అంటే అక్కడ నుంచి ఆన్ యావరేజ్గా మీరు ఎంత ఉందని చెప్పేసి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే అడ్వాంటేజ్, ఇప్పుడు మనకి Kodangal దగ్గర, Kodangalలో అంటే ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి అక్కడి నుంచే ఉన్నారు కాబట్టి సో ఇన్వెస్టర్స్ కూడా చాలా వరకు అక్కడనే చూస్తున్నారు ప్రజెంట్.
సో నెక్స్ట్ ఫర్దర్గా టూ త్రీ ఇయర్స్లో మనకైతే రిటర్న్స్ కానీ అప్రిషియేషన్స్ అయినా డెఫినెట్గా అయితే వస్తాయి, అలా డౌట్ లేదు. సో ఇదనే కాదు, మీరు ఒకవేళ కొనాలనుకుంటే ఎక్కడైనా అక్కడైతే ఇన్వెస్ట్ చేయండి. ఫ్యూచర్లో అయితే నా సజెషన్ అయితే ఫ్యూచర్లో అప్రిషియేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. వన్ టూ ఇయర్స్లో రిటర్న్స్ చాలా వస్తాయి, అది నా personal opinion. So one more thing guys, మీరు ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ ఏమైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ అవ్వండి. డెఫినెట్గా మేమైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. సో ఇది గైస్, మనమైతే ఒక ప్రాపర్టీ తక్కువ ధరలో అంత దూరం వెళ్ళి అయితే షూట్ చేసాము. మాకైతే చాలా వరకు ఇంత తక్కువ ధరలో అయితే ఈ ఇక్కడ మన తెలంగాణలో అయితే నాకు కనిపించలేదు. So eight lakhs per acre అంటే వెరీ చీప్. ఇది ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కన్నా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ అయినా చేయండి. Okay, thank you guys, thank you for watching. Bye bye, see you in next video.